Hi friends, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మేమైతే బెంగళూరులో ఉంటాము. మరి ఇది వరకు మీకు తెలుసో లేదో మన ఛానల్లో కనుక చెప్తున్నాను. సో అందుకోసం అయితే పిల్లల్ని తీసుకొని వచ్చామండి. ఆర్ట్ గ్యాలరీకి అనేసి వచ్చాము. అక్కడే సైన్స్ పార్క్ అయితే ఉంది. ఇంకా ఆర్ట్ గ్యాలరీకి అయితే మాకైతే ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉందని చెప్పారు. వాళ్ళు 200 మెంబర్స్ అయిన తర్వాత అందరినీ ఒకేసారి లోపలికైతే వదులుతారు ఆర్ట్ గ్యాలరీకి. అందుకోసం అయితే హాఫ్ అన్ అవర్ బయటే మేము ఆడుకుంటున్నాము. ఇక్కడే సైన్స్ పార్క్ అయితే ఉంది. ఇది పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది వాళ్ళ సైన్స్లో ఏమైతే బుక్స్లో ఉన్నాయి, సైన్స్ బుక్స్లో అదే ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు బాగా నిజంగా అన్నీ తెలుసుకొని చూడొచ్చు వాళ్ళు. అంతా సైన్స్ ఆర్ట్ గ్యాలరీకి సంబంధించిన సూర్యుడు, గ్రహాలు, స్కేల్స్, వెయిట్ చెక్ చేసుకోవడము, పిల్లలకి గ్లోబు ఇవన్నీ ఉన్నాయి. చూసారా, డీకోనము, ఇలా సైన్స్కి సంబంధించి అన్నీ ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి గ్లోబ్ అండి. ఇది వచ్చి వెయిట్ చేస్తున్నారు బాబు. వెయిట్ వాళ్ళు ఎక్కడైతే వెయిట్ కరెక్ట్గా వాళ్ళ వెయిట్ కరెక్ట్గా ఉన్నప్పుడు స్కేల్ అయితే కరెక్ట్ మెజర్మెంట్లో నిల్చుకుంటుంది సమానంగా. ఇది వచ్చి వాళ్ళ కనిపిస్తున్నది బ్యాలెన్స్ పట్టి నిలబెట్టాలి. ఇదైతే సూర్యుడు, సూర్యుని చుట్టూ అయితే గ్రహాలు తిరుగుతున్నట్లు వాళ్ళు లైన్గా అయితే పెట్టారు. వీనస్, మెర్క్యూరీ, అర్త్ లాంటివి. చూసారా? నిజంగా నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. నేను ఆల్మోస్ట్ బెంగళూరులో 10 ఇయర్స్ నుండి ఉన్నా కూడా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నాను. సో అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇది చూసారా, అటువైపు ఉన్న మనుషులందరూ మనకి రివర్స్లో అయితే కనిపిస్తున్నారు. ఎక్కడి నుంచి చూస్తున్నానో మీరైతే చూడండి. మొబైలే డైరెక్ట్ అక్కడ పెట్టాను. చూసారా, ఒక బాక్స్ లాగా అయితే ఉంది. ఆ బాక్స్లో నుండి మనకు అటువైపు ఉన్న మనుషులందరూ మనకి రివర్స్లో అయితే కనిపిస్తున్నారు. సో ఇదైతే ఇంకోటి, అంటే ఒక్కో పైప్లో నుండి మనకు ఒక రకమైన సౌండ్ అయితే వినపడుతుంది. ఇది కూడా వెయిట్ చెక్ చేసేదే. వీళ్ళు ఎంత వెయిట్ అయితే లిఫ్ట్ చేయగలరో ఆ వెయిట్ని ఇన్ని కేజెస్ అని ఆ బాక్సుల మీద అయితే రాసి పెట్టారు. అదైతే వీళ్ళు చెక్ చేస్తున్నారు ఎంతైతే మేము లాగగలము అనేసి. కొన్ని అయితే వీటి నేమ్స్ కూడా నాకు తెలియదు, ఇది ఎందుకు పెట్టారో. మా చిన్నోడు చూడండి దాన్ని తిప్పుతూనే ఉన్నాడు. ఇంకా ఇది కూడా అంతే, తక్కువ వెయిట్ ఉన్నది తొందరగా అటువైపుకు రీచ్ అయిపోతుంది. ఇది పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే జవహర్లాల్ నెహ్రూ ప్లానెటోరియంలోనే ఉందండి సైన్స్ పార్కు. వస్తే తప్పకుండా విజిట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching అండి.